ఇప్పుడు ఆలు సమోసాకి ఒక కప్పు మైదా పిండి, గ్రామ్స్లో అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్. ఇప్పుడు ముందుగా ఈ సాల్ట్ ఈ ఆయిల్ని పిండిలో బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మూత కానీ లేదా ఒక తడిగుడ్డ కానీ కప్పేసి ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈ పిండి నానేలోపు మనం సమోసా స్టఫింగ్కి మసాలా తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు కుకింగ్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను, ఈ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా మెత్తపడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూను కారం, ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ను సిమ్లో పెట్టుకొని మనం వేసిన మసాలాలన్నిటినీ ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఈ బంగాళదుంపని వేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేపుకుంటే మన మసాలాలన్నీ ఈ బంగాళదుంపకి చక్కగా పట్టి బంగాళదుంప మసాలా అన్నది మనం తినటానికి కమ్మటి రుచి వస్తుంది. రెండు నిమిషాలు అయిపోయిందండి, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. అరగంట అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉండలు చేసుకున్నాం కదా, ఇప్పుడు సమోసా చేయటానికి రేకు రుద్దుకుందాం. ఇప్పుడు ఇలా ఉండ తీసుకొని కొద్దిగంటే కొద్దిగా పొడిపిండి, మరీ ఎక్కువ వేసుకోకూడదండి. మనకు రేకు ఇలాగ జరగటానికి మాత్రమే వాడుకోవాలి.
మీరు ఇలా చేసుకుంటే ఫస్ట్ టైం సమోసా చేసే వాళ్ళు కూడా చాలా సులువుగా చేసేసుకోవచ్చు. అలాంటి పద్ధతిలో మీకు చూపిస్తున్నాను. ఇలా నొక్కున్నాం కదా, ఈ రేకుని కరెక్ట్గా సెంటర్కి కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాక ఈ ఓన్లీ ఈ అంచుకు మాత్రమే వాటర్ అప్లై చేసుకుందాం. ఇలా అప్లై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ అంచును మాత్రమే ప్రెస్ చేసుకోవాలి గట్టిగా, ఊడిపోకుండా. ఇప్పుడు దీన్ని చేతిలోకి తీసుకొని ఇలాగా మనం ప్రెస్ చేసినది మిడిల్లోకి వచ్చేలాగా తీసుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు స్టఫింగ్ చేసుకుందాం. ఇందులో ఇలా స్టఫింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ చివరంచులకు కూడా మొత్తం వాటర్ అప్లై చేసుకుందాం. కంపల్సరీ వాటర్ అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేయకపోతే ఈ సమోసా అన్నది ఆయిల్లో వేయంగానే విడిపోతుంది. ఇప్పుడు ఇలాగా క్లోజ్ చేసేసుకోవాలి కంప్లీట్గా, బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఊడిపోకుండా. మొత్తం ఇలాగే చేసుకుందాం. ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని సమోసాలని ఫ్రై చేసుకుందాం. మనం ఆయిల్ హీట్ తెలుసుకోవటానికి చూసారు కదా, మనం చిన్న పిండి ముక్కనేస్తే అలా అది వెంటనే పైకి తేలితే ఆయిల్ హీట్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని సమోసాలని ఆయిల్లో వదులుకుందాం. మనము సమోసాలని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలి. అప్పుడే మనకు పైన రేక్ అన్నది క్రిస్పీగా వస్తుంది, లేదంటే మెత్తగా వస్తుంది. సమోసాలు వేసిన వెంటనే దాన్ని టర్న్ చేయకూడదు. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇలా కిందికి పైకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా సమానంగా కాలేలాగా మనం ఫ్రై చేసుకుంటే మన సమోసాలు అన్నవి క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. రెండు నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా కిందికి పైకి ఇలాగా నిమిషానికి ఒకసారి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా సమానంగా కాల్చుకుందాం. చూశారు కదండి, మన ఆలు సమోసా అయితే మంచి గోల్డ్ కలర్ వచ్చాయి. ఇప్పుడు తీసేసుకుందాం. ఈ కలర్ ఉన్నప్పుడు తీసేసుకుంటే చల్లారేసరికి మనకి ఇంకా కలర్ వస్తాయి. చూశారు కదా, ఆలు సమోసా రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం. బా, ఇప్పుడు క్యాబేజీ వడలకి నేను ఒక రెండు వందల గ్రాములు క్యాబేజీ తీసుకున్నానండి. దాంట్లో ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ సాల్ట్ వేసి ఇలా ఒక నిమిషం పాటు ఇలా కలిపితే ఈ క్యాబేజీలో ఉన్న నీరంతా బయటకు వస్తుందన్నమాట. చూశారు కదా, ఇలా చెమ్మ వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక పల్చటి క్లాత్ తీసుకొని దాంట్లో వేసి వాటర్ మొత్తం తీసేద్దాం. చూస్తున్నారు కదా వాటర్ ఎలా వస్తున్నాయో. ఇలా క్యాబేజీలో వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా పొడి పొడిగా రావాలన్నమాట. ఇప్పుడు మన క్యాబేజీ వడల్లోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను. ఒక హాఫ్ ఇంచి అల్లాన్ని సన్నగా కట్ చేసుకున్నాం. కొద్దిగా పుదీనా ఇలా సన్నగా కట్ చేసుకున్నాం, అది కూడా ఒక రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఈ మొత్తం అందులో వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పెసరపప్పుని ఒక గంట ముందు నానబెట్టాను, ఇది కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు శనగపిండి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా నీళ్లు చిలకరించుకొని ఒకసారి కలిపేసుకుందాం. చూశారు కదా, ఊరికి అలా చిలకరించాను అన్నమాట వాటర్. మనం దీన్ని ఎంత బాగా ఇలా నలిపి కలుపుకుంటే మనకు వండ అంత చక్కగా కట్టిద్ది, వడ ఒత్తుకోవటానికి సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, చేతి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇలా ఉండ చేసుకుందాం. అప్పుడు చేతికి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. చూశారు కదా, ఇలా ఉండ చేసుకుందాం అన్నిటిని. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మన క్యాబేజీ వడల్ని అయితే వేసేసుకుందాం.
ఈ ఉండని అరచేతిలో పెట్టుకొని ఇంకో అరచేతితో ఇలాగ ప్రెస్ చేస్తే మన షేప్ వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. మనం వడలు వేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వాటిని కదల్చకూడదు. రెండు నిమిషాలు అయిపోయిందండి. వీటిని ఒకసారి ఇలాగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. వడలు అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వడల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఒకటి కూడా
చూశారు కదండి, మన వడలైతే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచి బ్రౌన్ కలర్లో చక్కగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ వేడివేడి వడల్లో కొద్దిగా టమాటా సాస్ వేసుకొని లాగించేస్తే ఉంటుంది ఇప్పుడున్న ఈ వెదర్కి. అబ్బా రండి, ఇంకెందుకు ఆలస్యం. ఇప్పుడు మన ఉల్లివడకి ఒక అరకిలో ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక మూడు రెబ్బలు కరివేపాకు, ఒక ఇంచి అల్లము. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని, ఈ పచ్చిమిర్చి అల్లం ముక్కల్ని సాల్ట్ వేసాం కదా, ఇలాగ ఒక రెండు నిమిషాలు బాగా నలిపితే ఈ ఉల్లిపాయలు ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి మనకు వడకు మళ్ళీ ఎక్స్ట్రాగా వాటర్ కలపకుండా సరిపోతుంది. మనకి ఈ ఉల్లిపాయ కూడా త్వరగా ఫ్రై అవుద్ది, మన వడలు కూడా క్రిస్పీగా వస్తాయి. ఉల్లిపాయ అన్నది ఇలా నలుపుకుంటేనే ఉల్లివడ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు మైదా, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి. ఇప్పుడు నేను వేసిన పిండి వచ్చేసి అరకిలో ఉల్లిపాయకండి. ఈ కొలతలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీరు చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. మీరు ఇంట్లో చిన్నపిల్లలు పచ్చిమిర్చి తినరు అనుకుంటే మీరు కారపొడి కూడా వాడుకోవచ్చు. పచ్చిమిర్చిని స్కిప్ చేసేసి ఆ ప్లేస్లో కారపొడి వేసుకోండి. చూసారు కదా, నేనైతే ఒక చుక్క వాటర్ కూడా వేయలేదు. అసలు వాటర్ వేయకూడదు, ఉల్లిపాయలు ఉన్న వాటరే మనకు సరిపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకుందాం రండి. ఇప్పుడు ఇలా చేతి కొద్దిగా తడి చేసుకొని కొద్దిగా ఇలాగ తీసుకొని ఇలా ముందుగా మనం ముద్ద చేసుకోవాలి.
ఇలా చేసుకొని ఇలా పల్చగా ఒత్తుకోవాలి. మనకు కావాల్సిన సైజులో మనం ఇలాగ ఒత్తుకొని దీన్ని ఆయిల్లో వదులుకోవాలి. మనము ఆయిల్ వేడి చేసుకోవటం కూడా ఎక్కువ హీట్ చేసుకోకుండా మీడియంగా ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ వడలు అనేటివి వేసుకోవాలి. మనం కాల్చుకునేటప్పుడు మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ను మార్చుకొని నిదానంగా కాల్చుకుంటే లోపల నుంచి పై వరకు ఈ ఉల్లిపాయ వడ అనేటివి క్రిస్పీగా ఉండి తినటానికి కమ్మగా ఉంటాయి. అలా కాకుండా బాగా హై ఫ్లేమ్లోనే స్టవ్ను పెట్టి వేస్తే ఉల్లిపాయ పైన నల్లగా మాడిపోయి చేదొస్తుంది, లోపల పచ్చి పచ్చిగా ఉండి తినటానికి అస్సలు బాగోదు. ఇదొక్కటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక రెండు నిమిషాలు కదల్చకుండా ఉంటే ఉల్లిపాయ అన్నది విడిపోకుండా ఉంటుంది. రెండు నిమిషాల తర్వాత కింద నుంచి పైకి టర్న్ చేసుకోవాలి. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కింద నుంచి పైకి టర్న్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో ఇలా కిందికి పైకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా సమానంగా మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు తినేటప్పుడు మంచి క్రిస్పీగా కమ్మగా ఉంటాయి ఉల్లిపాయ వడలు. ఉల్లిపాయ వడైతే మంచి బంగారు వర్ణంలోకి వచ్చినాయి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకున్నాం. చూసారా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. రండి వెళ్ళి టేస్ట్ చేసేద్దాం. దీనికి చట్నీ కూడా అవసరం లేదండి, కొద్దిగా టమాటా సాస్ ఉంటే చాలు, కమ్మగా లొట్టలు వేసుకుంటూ తినేయచ్చు. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అస్సలు ఒక్కసారి మీ పిల్లలు కానీ చేసి పెడితే లొట్టలు వేసుకుంటూ తింటారంటే నమ్మండి, అంత కమ్మగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి నేను ఒక రెండు వేల లైకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మరి ఫస్ట్ లైక్ ఎవరు కొడతారో చూస్తాను. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.